ఒకప్పుడు టీడీపీలో చక్రం తిప్పిన నేత బీజేపీలో కూడా తన హవా నడిపిస్తున్నారు. ఉత్తరాంధ్రలో ఎంపీగా గెలిచి సత్తా చాటుకున్నారు. సొంత గడ్డపై తమ ఫ్యామిలీకో సీటు కోసం రూట్ క్లియర్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లోనైనా సోదరుడికి సీటిప్పించాలన్న ఆలోచనతో ఇప్పటి నుంచే పావులు కదుపుతున్నారు. సొంత జిల్లా నేతలతో టచ్లో ఉన్నారట ఆ ఎంపీ. ఎంత ముందు చూపైనా మరీ అప్పుడేనా? ఇంతకీ ఎవరైనా?
అనకాపల్లి రాజకీయాలపై పట్టు, అన్న కోసం సొంత గడ్డపై ఫోకస్, చక్రం తిప్పుతున్న సీఎం రమేష్. తెర వెనక రాజకీయమే కాదు, ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా తొడగొట్టి గెలిచారు సీఎం రమేష్. బీజేపీ నుంచి అనకాపల్లి ఎంపీగా విజయాన్ని సాధించారు ఈ కడప లీడర్. వేరే జిల్లాలో టికెట్ ఇచ్చినా గెలిచి తన సత్తా చాటుకున్నారు ఈ సీనియర్. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు. అదే సమయంలో సొంత జిల్లా కడపలోనూ తన కుటుంబానికి పట్టుండాలన్న ఆలోచనతో ఉన్నారట అనకాపల్లి ఎంపీ. రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న తన అన్న సీఎం సురేష్ కోసం ప్రొద్దుటూరుపై గురిపెట్టారు. తనను గెలిపించిన అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంపై పూర్తి ఫోకస్ పెడుతూనే సొంత జిల్లాలో సోదరుడి కోసం లైన్ క్లియర్ చేసే పనిలో ఉన్నారట సీఎం రమేష్. టీడీపీలో ఉండగా రాజ్యసభ సభ్యుడిగా చక్రం తిప్పిన సీఎం రమేష్ మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నుంచి అనకాపల్లి ఎంపీగా భారీ మెజారిటీతో గెలిచారు. సీఎం రమేష్ ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేస్తారని ఎవ్వరూ ఊహించలేదు. కానీ తొలి ప్రయత్నంలోనే అక్కడ ప్రత్యక్ష ఎన్నికల్లో గెలిచి చూపించారు ఈ సీనియర్. రచ్చ గెలిచిన సీఎం రమేష్ అన్నని రాజకీయంగా నిలబెట్టి ఇంట కూడా గెలవాలనుకుంటున్నారు. అనకాపల్లి ఎంపీగా ఉత్తరాంధ్ర రాజకీయాల్లో సెటిల్ అవుతూనే సొంత జిల్లాలో అన్న సురేష్ నాయుడుకి రాజకీయ భవిష్యత్తు చూపించాలన్నదే బీజేపీ ఎంపీ టార్గెట్ అంటున్నారు. కడప జిల్లాకే చెందిన పుట్టా మహేష్ యాదవ్ ఏలూరు టీడీపీ ఎంపీగా గెలిచారు. ఆయన తండ్రి సుధాకర్ యాదవ్ కడప జిల్లా మైదుకూరు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇదే ఈక్వేషన్లో సొంత జిల్లాలోనూ తమకు బేస్ కావాలని కోరుకుంటున్నారట సీఎం రమేష్ బ్రదర్స్. అనకాపల్లి ఎంపీగా గెలిచాక సొంత జిల్లాకొచ్చిన సీఎం రమేష్ కడప గడపలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రత్యేకించి ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి భారీ జన సమీకరణతో బల ప్రదర్శనలా సాగింది అన్నదమ్ముల ర్యాలీ. ఇది అన్న సీఎం సురేష్ ని పొలిటికల్ గా సెటిల్ చేసే వ్యూహంలో భాగమేనన్న చర్చ జరుగుతోంది. ప్రొద్దుటూరు టీడీపీ టికెట్ కోసం సీఎం సురేష్ నాయుడు గట్టి ప్రయత్నాలు చేశారు. సీఎం రమేష్ బీజేపీలో ఉన్న అన్న సురేష్ నాయుడు మాత్రం టీడీపీలోనే కొనసాగారు. టీడీపీ అధినేతతో ఉన్న సాన్నిహిత్యంతో అన్నకు అసెంబ్లీ టికెట్ కోసం సీఎం రమేష్ ప్రయత్నించారని టాక్. ప్రొద్దుటూరులో సురేష్తో అన్న క్యాంటీన్లు ప్రారంభించి ప్రజలకు సేవలందించారు. అయితే ప్రొద్దుటూరు సీట్ని చివరికి సీనియర్ వరదరాజుల రెడ్డికి కేటాయించడంతో సీఎం సురేష్ సైలెంట్ అయిపోయారు.
మొన్న మిస్ అయినా వచ్చే ఎన్నికల నాటికి ప్రొద్దుటూరులో అన్న పాగా వెయ్యాలి అన్నది సీఎం రమేష్ వ్యూహమంటున్నారు. అందుకే ఇప్పట్నుంచే అన్నకి రూట్ క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారట సీఎం రమేష్. నియోజకవర్గ కూటమి నేతలతో సమావేశాలు నిర్వహించి ప్రొద్దుటూరును మేజర్ మున్సిపాలిటీగా తీర్చిదిద్ది తమ అనుచర వర్గం పదవుల్లో ఉండేలా చూడాలన్నది సీఎం రమేష్ బ్రదర్స్ ఆలోచన. మున్సిపాలిటీలో పట్టు సాధిస్తే వచ్చే ఎన్నికల్లో తన సోదరుడి పని ఈజీ అవుతుంది అన్న ఆలోచనతోనే సీఎం రమేష్ పావులు కదుపుతున్నట్లుగా సమాచారం. ఎన్నికల్లో పోటీ ఇదే చివరిసారి అని వరదరాజులరెడ్డి చెప్పడంతో ఇప్పట్నుంచే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తే సొంత జిల్లాలో తమ ఫ్యామిలీకో సీటు ఉంటుందనేది సీఎం రమేష్ సోదరుల ఆలోచన. సురేష్ నాయుడు ప్రొద్దుటూరులో బలం పుంజుకుంటే అధిష్టానాన్ని ఒప్పించడం తమ్ముడికి పెద్ద పని కాదు అన్న చర్చ జరుగుతోంది. Brothers vision twenty twenty nine ఎలా ఉన్నా ప్రొద్దుటూరులో కొత్త రాజకీయం మొదలైనట్టే కనిపిస్తోంది.